ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం కొత్త కాలనీలో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా DCCB డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో అన్నప్రసాదం నిర్వహించారు. అన్నదానాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి క్యాంప్ కార్యాలయం బాధ్యులు తుంబురు దయాకర్ రెడ్డి, కారేపల్లి CI తిరుపతి రెడ్డి, మేకల మల్లిబాబు యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలోని నెలకొన్న విఘ్నాలన్నీ తొలగిపోవాలి అని, ప్రజలంతా సుఖశాంతులతో, ఆయుర ఆరోగ్యాలతో విలసిల్లాలి అని కోరారు. కార్యక్రమానికి ముందు వినాయక మండపం వద్ద మేకల మల్లిబాబు యాదవ్ దంపతులు, తుంబూరు దయాకర్ రెడ్డి, CI తిరుపతి రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. కార్యక్రమాన్ని ఉత్సవ కమిటీ ప్రతినిధులు, పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు పర్యవేక్షించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఈ నవరాత్రి ఉత్సవాలు ఈ యొక్క వినాయక సమితికి 9 రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి యువకులు అందరూ కూడా కలిసి కులాలకి మతాలకి అతీతంగా ఐకమత్యంతో ఈ 9 రోజులు ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. దానికి కామేపల్లి మండలం పండితాపురం కొమ్మినేపల్లి కొత్త కాలనీలో ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు, పెద్దలు, గౌరవనీయులు మా అందరి అభిమాని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మరి మేనల్లుడు, క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జి, మా అందరి అభిమాని, అన్న అంటే ఏదున్నా కూడా నేనున్నానని చెప్పేటువంటి మరి మనకి తుమ్మూరి దయాకర్ రెడ్డి గారు ఈరోజు రావటం నిజంగా మా అందరి అదృష్టంగా ఈ కమిటీ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు మహా అన్నదానాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎప్పుడు 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క గణేష్ ఉత్సవాలు ఆ రోజు ఏదో ఎక్కడో ఇళ్లల్లా ఇంతంత మట్టి తోటి తయారు చేసినటువంటి గణపతుల్ని పెట్టుకొని ఈరోజు వాడ గల్లి అనేది తేడా లేకోకుండా మరి ఈరోజు చేపించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ రోజు ఏదైతే మట్టి విగ్రహాలు పెట్టి చేసుకున్నారో అట్లా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మరి అదేవిధంగా అందరూ ఐకమత్యంతో ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఇది ఒక దేనికోసం, రాజకీయాల కోసమో ఇంకా దేనికోసమో కాదు, అందరూ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఈ యొక్క పండుగలో పాల్గొని మరి 9 రోజులు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి దీనికి రాబోయేటువంటి రోజుల్లో కూడా అందరూ మట్టి విగ్రహాలు పెట్టి మరి ముందుకు పోవాలని ఈరోజు మాకు పండితాపురం గ్రామం వచ్చినందుకు ప్రత్యేకంగా మరి దయాకర్ రెడ్డి గారికి మా కొమ్మినేపల్లి కామేపల్లి మండలం తరపున ప్రత్యేకంగా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా, గణపతి బప్పా.
నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. నమోస్తుతే. ఈ గ్లాస్ ఎలా చేసేయండి. స్వాహ. ఓం సమానాయ స్వాహ.
పండితాపురం గ్రామస్తులందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా ప్రజలందరూ మంచి ప్రశాంత వాతావరణంలో ఎలాంటి గొడవలు లేకుండా వినాయకుడి చవితి నిమజ్జనం జరుపుకోవాలని మా పోలీస్ శాఖ తరఫున కోరుకుంటున్నాం. Thank you.
కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. తత్సత్యం ఓం తత్సర్వం సోమకం బ్రహ్మ భూర్భువస్సువరం రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రభావదేవతాం నమః. తవ పాదారవిందే వేద ప్రజామిన
సమస్త పాపక్షయకరం సిద్ధి వరసిద్ధి వినాయక పాదకం.
కేశవాయ స్వాహ. ఇంకా రెండు సార్లు అట్లాగే. నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. మళ్ళీ కొద్దిగా నీళ్ళు తెచ్చి కడుక్కోవాలి. గోవిందాయ నమః. ఓం ఓం నారాయణాయ నమః. మరలా కొంచెం నీళ్ళు వేసి కడుక్కోవాలి. గోవిందాయ నమః, విష్ణవే నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్ష
రామదేవః భద్రం పశ్యేమాక్షభిర్యత్రాः స్థిరైరంగైः స్వస్తివాగం స్వస్తినభిः వ్యసేమ దేవహితం జదాయుః రవిణో ప్రతిష్ఠ.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఈ నవరాత్రి ఉత్సవాలు ఈ యొక్క వినాయక సమితికి 9 రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి యువకులు అందరూ కూడా కలిసి కులాలకి మతాలకి అతీతంగా ఐకమత్యంతో ఈ 9 రోజులు ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవటం జరుగుతూ ఉంది. దానికి కామేపల్లి మండలం పండితాపురం కొమ్మినేపల్లి కొత్త కాలనీలో ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు, పెద్దలు, గౌరవనీయులు మా అందరి అభిమాని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మరి మేనల్లుడు, క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జి, మా అందరి అభిమాని, అన్న అంటే ఏదున్నా కూడా నేనున్నానని చెప్పేటువంటి మరి మనకి తుంబూరు దయాకర్ రెడ్డి గారు ఈరోజు రావటం నిజంగా మా అందరి అదృష్టంగా ఈ కమిటీ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు మహా అన్నదానాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎప్పుడు 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క గణేష్ ఉత్సవాలు ఆ రోజు ఏదో ఎక్కడో ఇళ్లల్లా గింతంత మట్టి తోటి తయారు చేసినటువంటి గణపతుల్ని పెట్టుకొని ఈరోజు వాడ గల్లి అనేది తేడా లేకోకుండా మరి ఈరోజు చేపించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ రోజు ఏదైతే మట్టి విగ్రహాలు పెట్టి చేసుకున్నారో అట్లా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మరి అదేవిధంగా అందరూ ఐకమత్యంతో ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఇది ఒక దేనికోసం, రాజకీయాల కోసమో ఇంకా దేనికోసమో కాదు, అందరూ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఈ యొక్క పండుగలో పాల్గొని మరి 9 రోజులు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి దీనికి రాబోయేటువంటి రోజుల్లో కూడా అందరూ మట్టి విగ్రహాలు పెట్టి మరి ముందుకు పోవాలని ఈరోజు మాకు పండితాపురం గ్రామం వచ్చినందుకు ప్రత్యేకంగా మరి దయాకర్ రెడ్డి గారికి మా కొమ్మినేపల్లి కామేపల్లి మండలం తరపున ప్రత్యేకంగా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా.
ఆయనకంటే కుర్చీలు వేయరు.
గణపతి నవరాత్రుల సందర్భంగా ఈరోజు పండితాపురం గ్రామంలో DCCB డైరెక్టర్ మిత్రుడైనటువంటి మల్లిబాబు గారు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో గ్రామస్తులు పెద్ద ఎత్తున అన్నదానం నిర్వహించడం చాలా ఆనందదాయకం. ఏదైతే మొన్న ఖమ్మం జిల్లాలో కనీ విని ఎరగని రీతిలో మున్నేరు వరదలు వచ్చి వర్షాల వల్ల అనేక మంది నష్టపోయారు. వారందరినీ కాపాడటం కోసం మనం అందరం కూడా ఆ భగవంతుడి విఘ్నేశ్వరుని పూజించి నవరాత్రులు ఖమ్మం జిల్లా ప్రజలకు, మున్నేరు ఒడ్డున వాళ్ళకి అందరికీ శుభం జరగాలని, లాభాలు కలగాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఈ పూజలను అత్యంత ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ యొక్క వేడుకల్ని అద్భుతంగా నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా శుభాకాంక్షలు.